ఎంత అందం ఉందో అంత అందం ఉండాల్సిందే, ఎన్ని ఆభరణాలు ఉన్నాయో అన్ని పెట్టుకోవాల్సిందే. రేపొద్దున ఇందులో ఏదైనా పోయిందనుకో తీసేయలేదు కాబట్టి పెట్టుకోము, ఉన్నది కాబట్టి పెట్టుకుంటాం. దాని గురించిన బెంగేం లేదు. ఉన్నది అనుభవించడమే మహాయోగి లక్షణం, లేకపోతే ఏడవకుండా ఉండడమే నిరాడంబరత్వం. అందుకని ఉన్నదాన్ని మానేయడం కాదు. ఈ చూస్తే ఈ వైభవం, ఒక పండితుడు ఇంత హాయిగా ఉంటాడా, ఇంత ఆనందంగా ఉంటాడా, ఇంత వైభవంగా ఉంటాడా అంటే తెలుగు సాహిత్యం ఇంత గొప్పది. నీకు దరిద్రాన్ని ఇవ్వదు, నీకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది తెలుగు సాహిత్యం. దమ్ముంటే చదువు. బతుకు కావాలంటే ధైర్యంగా వైభవంగా బతకాలంటే పండితుడు కావాలి. నువ్వైతే హాయిగా బతుకుతావు. అందుకని పద్యాలు చదివితే ఏముంది అనుకుంటే ఎంత ఉంది, ఇదంతా పద్యాల వల్ల వచ్చింది. ఒక్క కండువ, ఒక్క లాల్చి, ఒక్క పంచి నేను కొనుక్కోవాలా, అన్నీ మీరు ఇచ్చినవి. 20 ఏళ్ళు ఏంది నేను బట్టలు కొనుక్కుంటున్న కొన్ని ఉన్నాయి, అవి వేదిక మీద చెప్తే బాగుండదు, తప్పదు కాబట్టి కొనుక్కుంటున్నాం. అవి ఎవరు పెట్టరు కదా. అందుకని ఎప్పటికప్పుడు ఆనందంగా కొత్త పంచి పెట్టారు, ఇది తీసి పైన పెడతా, ఖచ్చితంగా కిందది లాగుతా. 20 పంచెలు ఉంటాయి ఇంట్లో, 21 ఉండదు లెక్కది. కింద లాగడం ఇచ్చేయడమే అంతే, ఇంకా లాగమే. కొత్తది ఇచ్చింది కట్టుకోవాలి, ఇచ్చింది కట్టుకుంది కదా, దానం ఇవ్వడానికి కాదు, మనం కట్టుకోవాలి. పాత పంచి ఒకటి లాగి మంచం మీద అడ్డంగా పెడతా, సాయంత్రానికి అది బయటికి వెళ్ళిపోవాలి. భార్య కానీ పిల్లలు కానీ ఎవరైనా ఎవరికైనా ఇచ్చేయచ్చు. సాయంత్రం 6ంటిలోగా ఎవరికి ఇవ్వకపోతే నేను తీసుకెళ్ళి కింద వాచ్మెన్కి ఇచ్చేస్తా, మొహమాటమే లేదు. నువ్వు ఎవరికైనా ఇచ్చుకో, అమ్ముకో, నాకు అనవసరం. నా ఇంట్లో ఉండద్దు, నా ఇంట్లో 20 ఉండాలి. నేను నెలకు ఒప్పుకునేది 20 కార్యక్రమాలు, 10 రోజులు ఇంట్లో ఉండాలి తప్పదు. ఎప్పటికప్పుడు కొత్త పంచెలు కట్టుకోమని భగవంతుడు మనల్ని ఆదేశిస్తూ ఉంటే, అవకాశం ఇస్తూ ఉంటే, అదే దిక్కుమాల చిరిగిపోయిన పంచె కట్టుకోవడం ఏమి కర్మ అంటారన్నది దాని దరిద్రం కాకపోతే. ఉన్నది అనుభవించడానికి ఏమి లేని దాని పట్ల మన కోరికలు అనవసరం. లేని దాని పట్ల కోరిక పెంచుకుని అమ్మవారికి పడిపోయింది శిక్ష. మనమనగా ఎంతండి, ఆదిలక్ష్మీదేవి, ఆద్యాది అనంత లక్ష్మి ఆవిడ. ఆవిడకు తెలివితేటలకు లోట, ఐశ్వర్యానికి లోట. ఎందుకు ఈ దిక్కుమాలని లేడి జీవితం నాశనం కావడం కాకపోతే. అందుకే సముద్రం కంటే ఇదే గొప్పది. సముద్రం కూడా అందమైందే, కానీ తన లోపల మణులేవి బయట పెట్టదు, పిసినారి. కానీ ఇది అలా కాదు, తన లోపల మణులన్నీ బయట పెట్టింది. అందుకే నాకు కావాల్సిందే అంటే రాముడు అక్కడ అరుగు మీద కూర్చున్నవాడు కిందికి దిగాడు. అంటే చూసింది అమ్మవారు, ఒక్క చూపు చూసిందండి. లక్ష్మణుడు అప్పటికి చెబుతాడు, అన్నయ్య ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి, వాళ్ళు ఏదో అంటారు చేపలు తింటూ, మీరు కదలొద్దు, అది మాయ అనగానే లక్ష్మణుడు భుజం మీద ఇలా చెయ్యేసి ఒక్క కాలు కిందికి దిగాడు. ఒక్కసారి బయలుదేరడానికి రామచంద్రమూర్తి ఒక్క చూపు చూసిందండి. ఆ చూపు వాల్మీకి చెప్పడు, విశ్వనాథ చెప్పడు, కనకధారాస్తవంలో శంకరాచార్య స్వామి చెప్పారు. వాక్వంతరే మురజిత శ్రిత కౌస్తుభేయ హరావళీవ హరినీలమయీ విభాతి కామప్రద భగవతోపి కామప్రద భగవతోపి కటాక్షమాల కళ్యాణమావహతు మే కళ్యాణమావహతు మే కమలాలయాయ. భగవతోపి కామప్రద, ఒక్క చూపు కంటి కొస నుంచి ఒక్క చూపు విసిరిందండి ఆవిడ. ఆ తర్వాత ఆయన చెబుతాడు ఆ చూపుని. జనకజ పాఠీన విశ్వనాథ్ వారు వర్ణిస్తారు అద్భుతంగా. సీతాపహరణం జరిగాక నీకేం తెలుసయ్యా సీతాదేవి చూపు గురించి అంటాడు రాముడు లక్ష్మణుడితో. నీకేం తెలుసయ్యా, నా భార్య నన్ను అంత అందంగా చూస్తుంది, అందుకే నేను చేశాను ఆవిడ చెప్పిన పనులన్నీ. ఆ చూపులో విశేషం నీకేం తెలుసు. జనకజ పాఠీన సమ్మదవల్గ లేశమైన లగున 10,000 రాజ్యంబులు, ఒక 10,000 రాజ్యానికి నన్ను పట్టాభిషిక్తుడు చేసి నిండైన కిరీటం నా నెత్తి మీద పెట్టినా నా సీత కంటి కొసల్లోంచి వచ్చే శృంగారపరమైన ఒక్క చూపుకి ఇవన్నీ సరిపోవంటాడు రాముడు. అంత గొప్ప ప్రేమికుడు రాముడంటే. రాముడంటే రాజు, నాయకుడు కాదండి, is a great lover. భార్య చూపులోంచి అంత అందాన్ని కనిపెట్టాడు ఆయన. వేడిస చూపుల్లో ఉంటాయి నా సీత చూపులు. ఆ సీత చూపు కంటి కొసల్లోంచి ఒక్క చూపు అలా పడితే స్వర్గం నరికి ఆవిడ కోసం తీసుకొస్తాను నేను. ఆ చూపు అటువంటిది. ఎవరి భార్య అయినా ఎవరికైనా కేసైనా అలా చూస్తే తెలుస్తుంది ఆ చూపు విలువ ఏమిటో. అసలు ఆ చూపు చూడనివ్వాలిగా మనం. ఎంతసేపు ముచ్చు మొహాలు పిచ్చి మొహాలు సరిపోయాయి. ఒక శృంగారం ఉండి చస్తే కదా జీవితంలో ఎక్కడైనా ఉంటే వాళ్ళు చూస్తారు, మనం చూస్తాం. రామాయణం చదివితే ఆ శృంగారం తెలుస్తుంది. అందుకోసం రాముడు కొట్టుకుపోతాడు సీత గురించి, సీత కూడా రాముడి గురించి అందుకే కొట్టుకుంటుంది. తర్వాత కోల్పోయినా సరే ఆ ప్రేమ ఎక్కడికి పోతుంది? కామప్రదా భగవతోపి, సృష్టికి మూలమైనటువంటి చైతన్యంలో ఒక తరంగంలా కథలకు వచ్చింది. ఎందుకనండి, లక్ష్మీదేవి శ్రీమన్నారాయణమూర్తి కేసి చూసిందిట, నాయన నువ్వు నేను ఇక్కడ పడుకుని కాళ్ళు పిసుక్కుందు కాదు కూర్చున్నది, మనం సృష్టించాలి అని ఒక చూపు చూసింది. ఆ చూపు వల్ల ఆయన హృదయం నుంచి మన్మథుడు పుట్టాడు. ఇక మిగిలిన వాళ్ళందరినీ వాడు సృష్టించాడు. ఇంకా వాళ్ళకి శ్రమ లేదు. ప్రాప్తం ప్రాప్తం వదం ప్రథమం మధుకైట భారి అంటాడు. 7వ శ్లోకం వస్తుంది అక్కడ. మొట్టమొదటి పుట్టినవాడు మన్మధుట. మధుభా మాజిని మన్మథేన మయ్యావతే తదిగ మందరమీక్షణార్థం మందాల సంచ మకరాలయ కన్యకాయాక. లక్ష్మీదేవి చూపు నారాయణుని మీద ప్రసరించగానే మొట్టమొదటి పుట్టినవాడు మన్మధుడు. ఇక తర్వాత ఆవిడ చాలు నాయన మనం ఆపరేషన్ చేయించుకుందాం, మిగిలిన వాళ్ళని వీడు పుట్టిస్తాడు. వాడేగా అందరినీ పుట్టిస్తున్నది. అందుకే ఒక్క ధర్మశాస్త్రం అండి, సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నా. పుట్టుకకి కారణం మన్మధుడు, చావుకి కారణం యముడు. అందుకే జన్మ మృత్యువు రెండింటిని జయించాలంటే శివారాధన చెయ్యాలి. ఈ ఇద్దరినీ చంపినవాడు శివుడు. జన్మకి కారణం మన్మధుడు, మృత్యువుకి కారణం యముడు. ఈ ఇద్దరిని కఠినంగా దండించిన వాడు దేవతల్లో శివుడు ఒక్కడే. అటు మన్మధుడిని ఇటు యముణ్ణి కూడా. మన్మధుడిని కాల్చి బూడిద చేశాడు. మార్కండేయని కథలో యముణ్ణి గుండెల మీద తన్నాడు, నా భక్తుల జోలికి రావద్దని. అందుకని జనన మరణ రాహిత్యాన్ని పొందాలంటే శివారాధన మాత్రమే చేయాలి. శివారాధన అంత గొప్పది. జన్మకు కారణం మనం కాదు, మనలో ఉన్న మన్మధుడు. మన తల్లిదండ్రుల్లో ఉన్న మన్మధుడు మన జన్మకి, మనలో ఉన్న మన్మధుడు మన పిల్లల జన్మకి కారణమయ్యాడు. దీనికి పెద్ద కవరేజ్ ఇవ్వక్కర్లేని ప్రోగ్రాం విషయం ఇది. అందుకే లక్ష్మీనారాయణ వాడికంటే వదిలేశారు, ఇక మిగిలిన వాడు చూసుకున్నాడు అంతే. ఆ మన్మథ భావాలు అందరిలో ప్రవేశించే మనం అంతా పుట్టాం ఇక్కడ. అందుకని ఆ మొట్టమొదట ఆత్మ చైతన్యంలో నిరాకార నిర్గుణ నిరంజన స్వరూపంలో ఒక కదలిక రావడానికి లక్ష్మీదేవి ఏ రకమైన చూపు చూసిందో ఇప్పుడు సరిగ్గా సీతాదేవి ఆ చూపు చూసింది రాముడి కేసి. కామప్రద భగవతోపి. ఆయన ఏదో చెప్తే నువ్వు కూర్చుంటావేంటి, అసలు వనవాసానికి వచ్చింది ఎందుకు, మనం జరిగే జరగాలి, అది జరుగుతుంది ఇది జరుగుతుంది చర్చించక నువ్వు వెళ్ళు, నువ్వు నేను పేకాడుకుందుకు వచ్చేవాడు ఇక్కడ రావణాసురుడు ఎలా చేస్తాను నన్ను ఎత్తుకెళ్ళకపోతే అంచేత నువ్వు చేసే పని నువ్వు చేయాలి, నేను చేసే పని నేను చేయాలి, వాడు చేసే పని వాడు చేయాలి. అది జరగాలి కదా. డ్రామా ఏమిటి, ముందు డైలాగ్స్ అనేవి రాసుకుని వచ్చాం కదా వైకుంఠంలో డైరెక్టర్ గారు చెప్పినట్టుగా. మళ్ళీ ఇక్కడ డైలాగ్ తప్పితే ఎలాగా? ఆయన అలా అంటూనే ఉంటాడు. లక్ష్మణుడు పాత్ర అంతే, అది అయిపోయింది, నువ్వు వెళ్ళిపో. ఈ మొత్తం భావం వ్యక్తమయ్యేలా ఒక్క చూపు చూసిందండి. దానికి పడిపోయాడు అంతే. జనకజాపాటీన సమ్మద వంగద్భ్రమిలే భ్రమిలేశమైన నగునా. ఆ ఒక్క చూపు పడగా ఆయనకి ఏ విషయమో ఏ విషయమో జన్మాంతరమైన విషయాలు, జయ విజయులు, శాపాలు సమస్తం అర్థమైన. లక్ష్మణ, నేను పెడుతున్నా, ఎన్నాళ్ళు అయిందయ్యా కోరక కోరక కోరింది ఒక్క కోరిక, ఎప్పుడైనా మీ వదిన ఏమైనా అడిగిందా నన్ను? నిన్నేనా నిన్నేనా? భార్య అటువంటి కోరిక కోరికితే తీర్చకపోవడం ఎంత తప్పయ్యా, నేను పెడుతున్నా అన్నాడంతే. ఆయన వెళ్ళాడు. మాయలేడని ఒక్క క్షణం ఎంతసేపు అండి, కాస్త పరుగులెట్టింది. చూశాడు చూశాడు, మాయని అర్థమైంది, ఒక బాణం వేశాడు. వాడు పోతూ పోతూ బ్రహ్మాండమైన ప్రణాళిక, మిమిక్రీ అనే కళ అప్పుడు మొదలైంది, ధ్వన్యనుకరణ. నేరెళ్ళ వేణుమాధవ గారే చెప్పారు ఆ విషయాన్ని, నాతో ఏం మొదలవ్వలేదు, రామాయణంలో ఉంది మిమిక్రీ. ఎందుకంటే మారీచుడు రాముని కంఠాన్ని అనుసరించి హా సీత హా లక్ష్మణ అన్నాడు. మిమిక్రీ అక్కడ మొదలైంది. ఆ పిలుపు ఇక్కడ వినపడింది. వెంటనే అమ్మవారి యొక్క హృదయం మారిపోయిందండి. ఈ కోరిక, ఈ మాయలేడి, ఈ ఇంగుదులుని, ఈ నడుము నొప్పి, ఈ శ్రమ, ఈ 1000 లైట్లు అన్ని పోయాయి. ఎందుకంటే ఇప్పుడు అసలుకి మోసం వచ్చింది. అంటే మనలో చాపల్యమైన ఏవో పుడతాయి, కానీ ఎందుకు అంటే ఉరికి సరదా పడతాం. కానీ అసలు సంసారం పోతుందంటే అవి ఎందుకు కోరుకుంటామని అంత పిచ్చి వాళ్ళం కాదు కదా. అందుకని వెంటనే ఆవిడ లక్ష్మణుడిని పిలిచి, అదిగో హా లక్ష్మణ హా సీత అన్నాడు, మీ అన్నగారే ఏదో ప్రమాదం జరిగింది వీళ్ళు అంటే వెంటనే అన్నాడు ఆయన, నువ్వు మొదటి నుంచి ఇలాగే మాట్లాడుతున్నావు, మా అన్నయ్యకి ప్రమాదం జరగడమా, ఏమనుకుంటున్నావు మా అన్నయ్య అంటే, ఇది కూడా రాక్షసమాయే.